Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ప్రేమ సాగరం చిత్రం నుండి హృదయమనే కోవెలలో అనే పాట మీకోసం. హృదయమనే కోవెలలో నిన్ను కొలిసానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. హృదయమనే కోవెలలో నిన్ను కొలిసానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. దేవత నీవని తలచి కవితను నేను రచించా, దేవత నీవని తలచి కవితను నేను రచించా. అనురాగాలే మరచి దానం చేసి పిలిచా, అనురాగాలే మలచి ధ్యానం చేసి పిలిచా. నీ చెవి కది చేరకపోతే, నీ చెవి కది చేరకపోతే జీవితమే మాయని చింతే, జీవితమే మాయని చింతే. హృదయమనే కోవెలలో నిన్ను కొలిసానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. నా ప్రేమకు మీరే సాక్ష్యం, నీ కోపము నిప్పుల సాక్ష్యం. నీటికి నిప్పులు ఆరు, నీ కోపం ఎప్పుడు తీరు. నీటికి నిప్పులు ఆరు, నీ కోపం ఎప్పుడు తీరు. నీ ప్రేమే కరువైపోతే, నీ ప్రేమే కరువైపోతే ఏ లోకం విడిచిపోతా, నే లోకం విడిచిపోతా. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనపూర్వకంగా కోరుకుంటూ thank you friends, thank you.